హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కామాక్షి సమేత పంచముఖ అమృత లింగేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఈ గుడిలో కోటి లింగాలు చూద్దాం రండి. భక్తులు వారి చేతులతో స్వయంగా ప్రతిష్ఠించిన లింగాలు. ఎవరైనా ఇక్కడికి వచ్చి లింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. ఇది గుడి చుట్టూ ఈ లింగాలు ఉన్నాయి. బహుశా ఐదు నుంచి ఆరు లక్షల లింగాలు ఉంటాయని చెప్తున్నారు. భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఇలా ప్రతిష్ఠించుకుంటూ ఉంటారు. ఇక్కడ విశాలమైన ప్రాంగణం కాబట్టి ఇంకా ఎక్కువ ప్రతి లింగాలు ప్రతిష్ఠించుకోవచ్చు. ఇక్కడ మొత్తం కోటి లింగాలు ప్రతిష్ఠించాలని దానికి సంబంధించిన చరిత్రే ఉంది. గుడి చుట్టూ చాలా అందంగా ఉన్నాయి. మరలా చెప్తున్నాను, ఇక్కడ రావాల్సిన వారు జగ్గయ్యపేట నుంచి ముత్యాల గ్రామాలు వెళ్ళే దారిలో కేసీపీ సిమెంట్ ఎదురుగా ఉంటుంది ఈ గుడి. ఇప్పుడు చూసిన ఆపోజిట్ చూస్తున్నాము. ఈ గుడి చుట్టూ మొత్తం లింగాలతో నిండిపోయి ఉంది. ఈ గుడి లోపల పంచముఖ లింగేశ్వర స్వామి నాలుగు దిక్కులతో చూస్తున్న లింగేశ్వర స్వామి ఉంటాడు. పైన ఒక దిక్కుతో చూస్తూ ఉంటారు. ఈ గుడి లోపల చాలా అందంగా ఉంది. మరిన్ని అప్డేట్లతో మీ Tirumala. Please subscribe, like and share.